ఆకాశమైతే పల్లెలన్నీ జాబిలమ్మలు, ఆ గొండులే వేగు చుక్కలురా.
ఆదిలాబాదు జిల్లరా అది ఎర్రని అడవి మల్లెరా. పచ్చని అడవంతా ఆకాశమైతే పల్లెలన్నీ జాబిలమ్మలు, ఆ గొండులే వేగు చుక్కలురా. ఆదిలాబాదు జిల్లరా అది ఎర్రని అడవి మల్లెరా.
కొమరం భీమును సమరాన నడిపిన ఆదివాసుల కన్నమ్మరా.
ఆదివాసుల కన్నమ్మరా, ఆదివాసుల కన్నమ్మరా.
కొండ కోనల గుండెల్లో తిరుగాడే లంబడి కోయోళ్ళ పుట్టిల్లురా.
లంబాడి కోయల పుట్టిల్లురా, లంబాడి కోయల పుట్టిల్లురా.
ఎండలో అలసిన ఎన్నెన్నో గుండెల్ని చల్లబరిచిన నీళ్ళ రంజనురా.
ఆదిలాబాదు జిల్లరా అది ఎర్రని అడవి మల్లెరా.
తిరుగుబాటుకు తిలకాన్ని దిద్దిన ఇంద్రవెల్లికి పురుడు పోసిందిరా.
ఇంద్రవెల్లికి పురుడు పోసిందిరా, ఇంద్రవెల్లికి పురుడు పోసిందిరా.
తూటాలు దించిన పాతరే పేల్చిన కడుపు కోత అనుభవించిందిరా.
కడుపు కోత అనుభవించిందిరా, కడుపు కోత అనుభవించిందిరా.
పోరులో పారిన నెత్తుటి వరదల్ని మట్టి దోసిళ్లతో పట్టిందిరా.
ఆదిలాబాదు జిల్లరా అది ఎర్రని అడవి మల్లెరా.
పచ్చని అడివంతా ఆకాశమైతే పల్లెలన్నీ జాబిలమ్మలు, ఆ బిడ్డలే వేగు చుక్కలురా.
ఆదిలాబాదు జిల్లరా అది ఎర్రని అడవి మల్లెరా.
రాతి కొండలను పిండిగా పొడి చేసి కట్టడాలకు కండ అయ్యిందిరా.
కట్టడాలకు కండ అయ్యిందిరా, కట్టడాలకు కండ అయ్యిందిరా.
కలప ముక్కల నమిలి కాగితనుమ్మేసి చదువులమ్మకు తోడు నిలిచిందిరా.
చదువులమ్మకు తోడు నిలిచిందిరా, చదువులమ్మకు తోడు నిలిచిందిరా.
ఎండలో అలసిన ఎన్నెన్న గుండెల్ని చల్లబరిచిన నీళ్ళ రంజనురా.
ఆదిలాబాదు జిల్లరా అది ఎర్రని అడవి మల్లెరా.
పచ్చని అడివంతా ఆకాశమైతే పల్లెలన్నీ జాబిలమ్మలు, ఆ గొండులే వేగు చుక్కలురా. ఆదిలాబాదు జిల్లరా అది ఎర్రని అడవి మల్లెరా. తనది గోదారి ఎలలాకు ఒడిలోన కల్లి నేర్పిందిరా.
ఒడిలోన నడకల్లి నేర్పిందిరా.
పచ్చిక పైరుల పచ్చని అడవుల్ని తల మీద కురులోనే ముడిచిందిరా.
తల మీద కురులోనే ముడిచిందిరా, తల మీద కురులోనే ముడిచిందిరా.
లేలేత చిగురుల ఎదిగిన వృక్షాల వనదేవిగా పేరు మోసిందిరా.
ఆదిలాబాదు జిల్లారా అది ఎర్రని అవి మల్లెరా.
పచ్చని అడివంతా ఆకాశమైతే పల్లెలన్నీ జాబిలమ్మలు కాకుండులే వేగు చుక్కలురా.
ఆదిలాబాదు జిల్లారా
అది ఎర్రని అడవి మల్లెరా. ఎర్రగుడ్డ ఎట్లా చేరిందో రోళ్ళగడ్డ, చల్ కొమరం బోరు బిడ్డ లింగన్న ఎత్తిండ ఎర్ర జెండా. అదరాల బెదరాల చిరునవ్వు చెదరాల హింసల శత్రువు కంటబడ్డ, తూటాలతో వల్లు చికాగో నగరాల గడ్డ కంపెనీ బలగాల వదులుకుంటా.
తుట్లు పడ్డా,
చికాగో నగరాల రక్తంలో తడిసిన ఎర్రగుడ్డ ఎట్లా చేరిందో రోళ్ళగడ్డ. కొమరం భీమయి కోయల్ల గుడిసెలో పుట్టిన పోరు బిడ్డ ఎత్తింద ఎర్ర జెండా. గోదావరి కని గనుల మీద గులాబీ పూల దళమే కోరు కంటి చందరన్నా. అనుచరులే వెనుకడుగు వేసిన చుట్టూ ఉన్నోళ్ళు హేళన చేసి రైతు నాగలి జెండా ఎత్తుకొని రణముల ముందురికి నోడమ్మ. ఎంత మంచి కరెంటు వెలుగులా ఎంత మంచి కోరు కంటి చందరన్నా. గోదావరి కని గనుల మీద గులాబీ పూల దళమే కోరు కంటి చందరన్నా.
గోదావరి కని చౌరస్తాలో
ధర్నా చౌకును అడుగు ఈ నిజం, ధర్నా చౌకును అడుగు ఈ నిజం.
రామగుండము రైల్వే గేటులో రైలు పట్టాల నడుగు ఈ నిజం,
రైలు పట్టాల నడుగు నీ నిజం,
రైలు పట్టాల నడుగు ఈ నిజం.
మన చందరన్నను లాఠితో కొట్టిన పోలీసన్నను
అడుగు ఈ నిజం,
పోలీసన్నను అడుగు ఈ నిజం, పోలీసన్నను అడుగు ఈ నిజం.
రామగుండము రైల్వే గేటుల చరిత్ర పేజీలో ఉన్న
వాస్తవం ఎన్టీపీసీ కరెంటు ఎంత మంచోడే కోరు కంటి చందరన్నా. గోదావరి కని గనుల మీద గులాబీ పూల దళమే కోరు కంటి చందరన్నా.
ఆటో నడిపే
అన్నల
నడుగు, టిఆర్ఎస్ విద్యార్థుల నడుగు, టిఆర్ఎస్ విద్యార్థుల నడుగు, టిఆర్ఎస్ విద్యార్థుల నడుగు.
అరే మహిళా సంఘం అక్కల నడుగు, ప్రతిపక్షాల నేతల నడుగు,
ప్రతిపక్షాల నేతల నడుగు, ప్రతిపక్షాల నేతల నడుగు.
ఒక చీమ పొట్టిన పుట్టలదొచ్చి పదవులు వేరే పాముల అడుగు,
పదవుల నేలే పాముల నడుగు, పదవుల నేలే పాముల నడుగు.
న్యాయంగా ఇది చందరు స్థానం, అన్యాయానికి తప్పదు మరణం.
ఎన్టీపీసీ కరెంటు వెలుగుల ఎంత మంచోడే కోరు కంటి చందరన్నా, గోదావరి కని గనుల మీద గులాబీ పూల దళమే కోరు కంటి
వీర చరితల పాడరా.
తూర్పు కొండల మీద అరుణకాంతుల జ్వాల, తూర్పు కొండల మీద అరుణకాంతుల జ్వాల, నక్సల్బరీలోన నవయుగాలు వలీలా.
పోసేగా పదాల అల్లికవో, ప్రజల కోసమే రాసే ఆ పాటకు ఊపిరివో, కోయిల కూతకు రాగం కలిపిన కమ్మని గొంతుకవో, సాహిత్యానికి సాక్షాత్తు సరస్వతి పుత్రుడవో, మట్టి తల్లివో పాటల పుట్ట మిట్టపల్లి సురేందర్, నీ మాటే మార్గం వింటే స్వర్గం, ముక్తికి సత్యములే, నీ కలము గలము ఎందరికో ఆదర్శము అయ్యనులే, పాటకు ప్రాణం పోసే గా పదాల అల్లికవో, ప్రజల కోసమే రాసే గా పాటకు ఊపిరివో.
అసలు వీళ్ళే కాదు, వానికి సలం కొట్టాలి ఫస్ట్. అసలు వానికి కొట్టాలి,
డీలరు నరుసయ్య మధునమ్మ కడుపుల పంట మిట్టపల్లి, వరంగల్ మారుమూల గ్రామము తన ఊరే వెల్లంపల్లి.
నారా కొట్టాలి, అంతేనా కాదా?
పుట్టుక మొదలు జ్ఞానం తెలిసిన కష్టాల కడలి తన జీవితం, గంజి గట్క తిని పెరిగిన బాధల బతుకే తన గతం.
తన జీవితం
వెనక్కు తిరిగి ఆశ వదలలే, ఆశయానికై అడుగు వేసలే, లక్ష్యం కోసం రాజీ పడలే, నృత్య నూతన ఆలోచనలే, పట్టుదలకే పదును పెట్టి కదిలించినాడులే తన కలను. నీ మాటే మార్గం వింటే స్వర్గం, ముక్తికి సత్యములే, నీ కలము గలము ఎందరికో ఆదర్శము అయ్యనులే.
ఏ ఏ పోసే
పాటకు ప్రాణం పోసే గా పదాల అల్లికవో, ప్రజల కోసమే రాసే ఆ పాటకు ఊపిరివో, కోయిల కూతకు రాగం కలిపిన కమ్మని గొంతుకవో, సాహిత్యానికి సాక్షాత్తు సరస్వతి పుత్రుడవో, జానపదానికి జీవం ప్రోసి సృష్టించావు కొత్త ట్రెండు. సాంప్రదాయ బతుకమ్మ పాటకు ఎప్పటికీ నీవే ఉద్యమాన్ని రగిలించిన రచన నీ పాటే ఓ ఘనత.
రెండు.
తెలంగాణ ఖ్యాతిని పెంచిన నీ సాహిత్యం అది చరిత. గన్ను కన్న నీ పెన్ను వేగము కొనసాగాలి అనునిత్యం. భావితరాలకు కావాలి నీ అక్షరాల సందేశం. వందేళ్ళు వర్ధిల్లి నడిపించాలి నీ పాట ప్రయాణం. ఆ పోతులూరిలా ముందు చూపు నీకుంది నిజమేలే.
నీ అసలు వాడు గ్రేటే,
చరితలోన నీ రాత సంపతరతరాలు చదవాలే.
వాడు వాస్తాడు గ్రేట్, మామూలు కాదు,
పాటకు ప్రాణం పోసే గా పదాల అల్లికవో, ప్రజల కోసమే రాసే గా పాటకు పిరివో.
వాడు మామూలు కాదు.
కోయిల కూతకు రాగం కలిపిన కమ్మని గొంతుకవో, సాహిత్యానికి సాక్షాత్తు సరస్వతి పుత్రుడవో. మట్టి తల్లివో పాటల పుట్ట మిట్టపల్లి సురేందరన్నకు మాటే మార్గం, వింటే స్వర్గం సృష్టికి సత్యములే. నీ కలము గలము ఎందరికో ఆదర్శము ఎనులే. తొడిగెనో చిగురాకు తొడిగెనో
ఇద్దరం కలిసి పడదాం. నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెను ముచ్చటాలాడెను, నింగి పూలు పూలు పూసెను అవి పరిమళించెను, ఆ పరిమళాలు మోసుకెల్ల గాలి వచ్చెను చేయూతనిచ్చెను,
మొగిలి చెర్ల మట్టి మీద గాలి వచ్చెనో
చేయూతనిచ్చెను. రాలిన పువ్వులు కొన్ని రాగమెత్తుతుంటే, రాలిన పువ్వులు కొన్ని రాగమెత్తుతుంటే, పూసిన పువ్వులు అన్ని పోరుకు సయ్యంటే, ఊరుగల్లు వనం కొత్త చిగురు తొడిగెను చిగురాకు తొడిగెను, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెను ముచ్చటాలాడెను, మీద పూలు పూసెను అవి పరిమళించెను, ఆ పరిమళాలు మోసుకెల్ల గాలి వచ్చెను చేయూతనిచ్చెను.
మొగిలి చెర్ల మట్టి మీద
కొండల తల మీద కొత్త పొద్దు పొడుపు జెండా, ఆ జెండా ఒంటికి నిండా ఎర్రని ఎరుపంట, ఆ జెండా ఒంటికి నిండా ఎర్రని ఎరుపంట, తడిమి చూస్తే తనువు నిండా త్యాగాల పంట, ఆశయాలు ఆకాంక్షలు తన గుండెల నిండా, ఆశయాలు ఆకాంక్షలు తన గుండెల నిండా, తడిసిన తల వంచదు జడిపిడుగుకు తను లొంగదు, తడిసిన తల వంచదు జడిపిడుగుకు తను లొంగదు, ఏది ఏమైనా గాని గాలికి ఊగుట మానదు.
ఓరుగల్లు వనం కొత్త చిగురు తొడిగెనో, చిగురాకు తొడిగెనో, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో, ముచ్చటాలాడెనో, బీడు భూమి మీద పూలు పూసెనో, అవి పరిమళించెనో, ఆ పరిమళాలు మోసుకెల్ల గాలి వచ్చెనో, చేయూతనిచ్చెనో.
మొగిలి చెర్ల మీద చికాగో చిక్కోలు వరకు
చీకటి సామ్రాజ్యం కూల్చివేయ ఆకృతి దాల్చిన ఆశాకిరణం, జ్ఞాపకాలు
కడినెత్తుటి వెలిగించిన దీపం, శ్రమజీవుల రాజ్యం తనలో అంతిమ లక్ష్యం. మృత్యువు వెంటాడిన తనయులు తన ఒడి వీడిన,
మృత్యువు వెంటాడిన తనయులు తన ఒడి వీడిన, సహనం పాదించుకుంటూ యుద్ధం సాధించమంటూ. వనం కొత్త చిగురు తొడిగెనో, చిగురాకు తొడిగెనో, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో, ముచ్చటాలాడెనో,
మొగిలి చెర్ల మట్టి మీద పూలు
పూసెనో, అవి పరిమళించెనో, ఆ పరిమళాలు మోసుకెల్ల గాలి వచ్చెనో, చేయూతనిచ్చెనో.
ఎగసిన రక్తపు వరదలు
ముద్దాడిన వర్ణం,
విడిచిన శ్వాసని జెండా కదలికలకు ప్రాణం,
విడిచిన శ్వాసలు జెండా కదలికలకు ప్రాణం,
ప్రపంచ కార్మిక
లోకం కనుపాపల స్వప్నం,
ప్రజాస్వామ్య ద్రోహుల గుండెల్లో సింహ స్వప్నం,
ప్రజాస్వామ్య ద్రోహుల గుండెల్లో సింహ స్వప్నం,
పేదలకిది సొంతం
కోరెను దోపిడి అంతం, సొంతం కోరెను దోపిడి అంతం, ఆధిపత్య పోరును కూల్చగబట్టిన ఓరుగల్లు వనం కొత్త
పేదలకిది అంతం. చిగురు తొడిగెను, చిగురాకు తొడిగెను, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెను, ముచ్చటాలాడెను. కోట పరకాల పౌరులార, మన మట్టికి నెత్తుటి చరిత్ర ఉన్నది, ఆ చరిత్ర ఈనాడు గుర్తింపు లేనిది, గుర్తించబడనిది. కోట పరకాల పౌరులార, మన మట్టికి నెత్తుటి చరిత్ర ఉన్నది, ఆ చరిత్ర ఈనాడు గుర్తింపు లేనిది, గుర్తించబడనిది. జాతి కోసం పతాకమందించిన పింగళి, మన్యం వీరునిగా వెలిగిన అల్లూరి,
మన్యం వీరునిగా వెలిగిన అల్లూరి,
ఆడపడచుల స్వేచ్ఛను నిలిపిన కందుకూరి, పాఠ్య పుస్తకాల్లో అనుమతి పొందిరి,
పాఠ్య పుస్తకాల్లో అనుమతి పొందిరి.
జాతికై ఓడిన పరకాలను ఏమంటారో? కాకతీయ కోట పరకాల పౌరులారా, మన మట్టికి నెత్తుటి చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర ఈనాడు గుర్తింపు లేనిది, గుర్తించబడనిది. రెక్కలు ముక్కలుగా దేహం తునకలుగా నిజాము రాజ్యానికి రుజువుగా నిలిచింది. నిజాము రాజ్యానికి రుజువుగా నిలిచింది. నెత్తురిటి కలమేడ అమరత్వపు వాడ అమరాధామంగా ఆకృతి దాల్చింది.
అమరాధామంగా ఆకృతి దాల్చింది.
చరిత్ర పేజీలకు దూరంగా నిలిచింది కాకతీయ కోట కరకాల పౌరులార, మన మట్టికి నెత్తుటి చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర ఈనాడు గుర్తింపు లేనిది, గుర్తించబడనిది. ప్రేయసి సమాధిని అందంగా నిర్మిస్తే ప్రపంచ వింతల్లో ఏడుగా వర్ణించే, ప్రపంచ వింతల్లో ఏడుగా వర్ణించే. దండయాత్రలు చేసి రాజ్యాలాక్రమిస్తే హిస్టరీ రీడరులో లెసనై కూర్చుండే, హిస్టరీ రీడరులో లెసనై కూర్చుండే. త్యాగాల్లో సైతమింత పేదరికం ఉంటదా? కాకతీయ కోట పరకాల పౌరులారా, మన మట్టికి నెత్తుటి చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర ఈనాడు గుర్తింపు లేనిది, గుర్తించబడనిది, గుర్తింపు లేనిది, గుర్తించబడనిది.